హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు గో బోటి గోంగూర చేద్దామండి. చాలా బాగుంటుంది. మా అత్తయ్య చేసేది నాకు చాలా చాలా ఇష్టం అండి బోటి గోంగూర అంటే. ఎలా చేయాలో చేస్తాను చూపించండి. ఒక టూ గ్లాస్ వాటర్ పెట్టాలండి స్టవ్ మీద. ఒక్క స్పూను సాల్ట్ వేయాలి. ఎందుకంటే మనం పచ్చిది తెస్తాం కదా బోటి, షాపులలో వాళ్ళు ఉడకబెట్టి ఇవ్వరు కదా మనకు. దాన్ని ఇప్పుడు మనం వేడి నీళ్ళలో వేస్తే మంచిగా ఉడుకుద్దండి. బాగా మసల పెట్టేస్తే ఒక ఫైవ్ మినిట్స్ పచ్చి వాసన పోతుంది. కట్ చేసుకున్నాక నీట్గా కడుక్కోవచ్చు. ఉడికినాక చాలా ముక్కలు ముక్కలు కట్ చేస్తాం కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేద్దామండి. ఎందుకంటే మనం తాలింపులో వేసిన దానికంటే ఇందులో వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు గోంగూర అనుకున్నాం కదా, ఒక చిన్న కట్ట గోంగూర తీసుకున్నానండి. అది ఎర్ర గోంగూర, అదే తెల్ల గోంగూర ఎర్ర గోంగూర అంటారు కదా. మనం ఈరోజు ఎర్ర గోంగూర తీసుకుందాం, ఒక చిన్న కట్ట. ఇప్పుడు తాలింపు ఎలా వేయాలో చూస్తుంది. ముక్కలు మొత్తం కట్ చేసినాను చూడండి ఎంత నీట్గా. ఇది డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేద్దామండి. ఎందుకంటే ఇది మనం ఆయిల్ వేసి తాలింపు వేయొద్దు ఫస్ట్. ఎందుకంటే ఇది కొద్దిగా వాటరు ఎక్కువ వస్తుంది, కొవ్వు ఇట్లా ఉంటాయి కదా, దానివల్ల కొద్దిగా మగ్గాలండి. మగ్గినాక ఇప్పుడు వేసుకోవాలండి ఆయిల్. ఆయిల్ అయినా జీలకర్ర అయినా పసుపు అయినా అన్నీ ఇప్పుడే వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిసేపు మగ్గినాక వేసుకుంటేనే బాగుంటుంది. ఒక స్పూను పసుపు, కొద్దిగా జీలకర్ర వేసి స్లో ఫ్లేమ్లోనే బాగా కొద్దిగా మగ్గనివ్వాలండి చిన్న మంట మీద. ఇప్పుడు ఒక స్పూను పెద్ద స్పూన్ తోటి అల్లం వేసిన చూడండి. కొద్దిగా నాన్ వెజ్లలో అల్లం పేస్ట్ వేస్తేనే టేస్ట్ వస్తుంది కదా. మనం ఏది వేసినా వేయకుండా అల్లం పేస్ట్ తోటే వస్తుంది అంత రుచి అయినా ఏదైనా. ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గింది చూడండి. ఇందులో ఒక చిన్నపాటి టమాటాలు కట్ చేసి వేద్దామండి, ఒక రెండు. ఎట్లా గోంగూర వేస్తున్నాం కదా, దాని దాంట్లో వేస్తే కొద్దిగా గ్రేవీ లాగా అనిపిస్తుంది. జస్ట్ చిన్న టమాటాలు రెండు గ్రేవీ కోసమే. చూడండి చిన్న టమాటాలు రెండు వేసాను. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గినాక గోంగూర వేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే మగ్గితే టమాటా తర్వాత మగ్గదు కదండి. పులుపు మగ్గనివ్వదు ఏదైనా, ముక్కలనైనా నాన్ వెజ్ అయినా వెజ్ అయినా. పులుపు వేయకముందుకే ఏదైనా వెజిటేబుల్స్ అన్నీ అయినా మగ్గాలి బాగా. నాన్ వెజ్ అయినా సరే వెజిటేబుల్స్ అయినా సరే. చూడండి చిన్నపాటి బౌల్ వేసిన అండి గోంగూర. ఎందుకంటే పులుపు ఉంటుంది కదా, ఎక్కువ కూడా వేసినా మనం తినలేము. ఇప్పుడు ఒక స్పూన్ కారం. చూడండి ఎంత బాగా మగ్గిందో బోటి. ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడే నోరు ఊరేస్తుంది. మా అత్తయ్య చేస్తే ఇంతే బాగుంటుందండి, చాలా టేస్టీ చేస్తుంది. నాకంటే బాగా చేస్తుంది మా అత్తయ్య. ఒక స్పూన్ ధనియాల పొడి అండి, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మనకు ఇంట్లో చికెన్ మసాలాలు మటన్ మసాలాలు ఏమన్నా ఉంటే ప్యాకెట్స్ అవి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మన దగ్గర ఇవాళ మటన్ మసాలా ఉంది, అదొక స్పూన్ వేద్దామండి.
మటన్ మసాలా ప్యాకెట్ గతంలో తెచ్చింది అట్లనే ఉంది, అదే ఇప్పుడు కొద్దిగా వేద్దాం లైట్గా. ఇప్పుడు మనం టమాటా వేసాం కాబట్టి కొద్దిగా వాటర్ లిక్విడ్ వచ్చింది చూడండి కూరలో. ఒక్క స్పూన్ మటన్ మసాలా. ఎంత బాగుందో చూడండి కూర, చూస్తుంటేనే చాలా నోరు ఊరేటట్టుంది. ఇప్పుడు బోటి అయినట్టేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.